హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివానిని. Welcome to our channel Sivani D V R vlogs. ఈరోజు నేను ఆలుగడ్డ కుర్మా చేస్తూ ఉన్నాను. అది ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను వచ్చేసి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఆలుగడ్డ తీసుకున్నాను, అంటే బంగాళదుంపలు అనమాట. సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వాటిని అట్లాగే ఆఫ్ చేసేసి క్లీన్ చేసేసుకుని ఆఫ్ ముక్కలు చేసేసి ఉడకపెడతా ఉన్నాను. ఇంక ఇప్పుడు వీటికి కావాల్సింది ఏంటంటే ఉల్లిపాయలు, ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, అట్లాగే హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను నేను. ఇంకా నేను బంగాళదుంపలు ఉడకబెట్టి ముక్కలు చేసి పెట్టుకున్నాను. అట్లాగే ఉల్లిపాయలు అట్లాగే లెంగ్తీగా కోసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు ఏమైనా స్టవ్ వెలిగించేసి బాండ్లీ పెట్టేసి ఆయిల్ వేస్తూ ఉన్నాను. మనకి ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇంకా మనం తిరగమాత వేసుకుందాము. దానికోసం అని చెప్పేసి ఫస్ట్ పచ్చనిపప్పు వేస్తూ ఉన్నాను ఆయిల్లో. ఫస్ట్ దాన్ని బాగా వేయించుకుందాము. ఇప్పుడు పచ్చనిపప్పు వేడెక్కింది. అట్లాగే నేను కొద్దిగా మినపప్పు వేస్తూ ఉన్నాను. మనకు ఇప్పుడు మినపప్పు కూడా వేగింది. ఇంక ఇప్పుడు మనం జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర తొందరగా వేగిపోతుంది. ఇమ్మీడియట్గానే మనం పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఇప్పుడు పసుపు అంతా మొత్తం వేగింది. వేగిన తర్వాత ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కొద్దిగా చిటపట వేగుతూ ఉండగానే తర్వాత మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ముందు మనం బాగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, ఇంకా వాటిని వేసేసి కొంచెం వేయించుకోవాలి బాగానే. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగినాయి కదా. ఇంకా ఇప్పుడు మనం బారుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇంకా వాటిని వేసి వేయించుకోవాలి. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి మనం. ఇప్పుడు ఇంకా ఆయిల్లో వేసాం కదా, వాటిని ఒకసారి తిప్పిన తర్వాత ఇంకా అప్పుడు కొద్దిగా ఉప్పు తీసుకుని ఇంకా ఉప్పు ఉప్పు వేద్దాము. ఉప్పు వేస్తే ఇంకా దాంట్లో నీరు తొందరగా బయటకు వచ్చేసి తొందరగా ఏగుతుంది మనకి. అందుకని చెప్పేసి నేను కొద్దిగా ఉప్పు వేస్తా ఉన్నాను అంతేను. మళ్ళీ తర్వాత మళ్ళీ ఉప్పు వేసుకోవాలి.
మనకి ఆలుగడ్డ కూరలకి ఎప్పుడైనా ఆయిల్ చాలా ఎక్కువ పడుతుంది, అందుకని చెప్పేసి ఫస్టే మనం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇంక ఇప్పుడు మనకు చూడండి ఉల్లిపాయ అంతా బ్రౌన్ కలర్కి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ వేద్దామంటే ఇంకా మనకి బాండ్లీకి అంతా అంటుకుని తిప్పేటప్పుడు అంతా కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది, బాండ్లీకి అంతా అంటుకుంటూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఉల్లిపాయ వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ ముక్కలను కొంచెం పక్కకు తీసి ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్న తర్వాత అప్పుడు మనం ఆలుగడ్డ ముక్కలు వేద్దాము. చూడండి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఎలా వేయిస్తున్నాను అనేది. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగింది, అట్లాగే ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగినాయి. ఇప్పుడు మనం ముక్కలు చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు ఉన్నాయి కదా, ఇంకా వాటిని వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు వేగుతూ ఉన్నాయి. ఇంకా ఉప్పు వేద్దాము. నేను టూ స్పూన్స్ ఇప్పుడు ఉప్పు వేస్తూ ఉన్నాను. ఫస్ట్ ఉల్లిపాయలు కొద్దిగా ఉప్పు వేసినాను, అట్లాగే నేను వేసే కారంలో కూడా ఉప్పు ఉంటుంది, అందుకని చెప్పేసి ఉప్పు చూసుకుని వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వేసుకోండి ఉప్పు, మరీ ఎక్కువైపోతే కనుక కష్టం అవుతుంది, ఉప్పు కూర అంతా ఉప్పుగా అయిపోతుంది. టేస్ట్ చూసుకుని అప్పుడు కావాలంటే మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చు. ఇంకా ఇందాక ఉప్పు వేసినాం కదా, ఇంక ఇప్పుడు నేను కారంలో కారం వేస్తూ ఉన్నాను. నేను వేసేది సాంబార్ కారం, ఇందులో కూడా ఉప్పు ఉంటుంది. కావాలంటే మనం ప్లెయిన్ కారం కూడా వేసుకోవచ్చు. ఇంకా ఆలుగడ్డ ఫ్రై మొత్తం రెడీ అయిపోయింది. నేనేం చేస్తానంటే ప్రతిసారి మామూలుగా అయితే వన్ కేజీ ఆలుగడ్డ కూర ప్రిపేర్ చేస్తాను. దాంట్లో ఏం చేస్తానంటే ఫస్ట్ హాఫ్ కూర నేను తీసి పక్కన పెట్టుకుంటాను. ఇంకా తర్వాత మిగతాది కుర్మాకి యూజ్ చేస్తానన్నమాట. ఇప్పుడు నేను కొంచెం కూర తీసి పక్కన పెడతా ఉన్నాను. అట్లాగే రైస్లో తినటానికి కానీ చపాతీలో తినటానికి కానీ బాగానే ఉంటుంది అది. ఇప్పుడు నేను ఇప్పుడు ఆలుగడ్డ ఇంకా మిగతాది ఉంది కదా, దాంట్లో నేను ఇప్పుడు పెరుగు కలుపుతాను. ఆలుగడ్డ కూర మొత్తం రెడీ అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు దాంట్లోకి హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. నేనైతే ప్యాకెట్ పెరుగు యూజ్ చేస్తూ ఉన్నాను. కాకపోతే పెరుగుని బాగా గిలగొట్టుకోవాలి మనం, లేదంటే పులుగులు పులుగులుగా వచ్చేస్తుంది కూరలో. అందుకని చెప్పేసి ప్యాకెట్ బాగా షేక్ చేసేసి అప్పుడు నేను దాన్ని వేస్తూ ఉన్నాను.
మనం పెరిగేసాం కదా, తర్వాత అట్లాగే ఆ బౌల్లో కొంచెం వాటర్ పోసేసి మొత్తం ఆ వాటర్ కూడా పోస్తున్నాను. ఉత్త పెరుగుతో అయితే కొంచెం కూర గట్టిగా వస్తుంది, అందుకని చెప్పేసి కొద్దిగా వాటర్ పోయాలి కాబట్టి ఇంకా నేను ఆ పెరుగున్న బౌల్లో పోసేసి ఆ వాటర్ని పోస్తున్నాను. ఇందాక ఉప్పు కారాలన్నీ కూరలో సరిపోయినాయి. ఇప్పుడు మనం పెరిగేసాం కాబట్టి మళ్ళీ ఉప్పు కారాలు అంతా వేసుకోవాలి. అట్లాగే మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. అందుకని చెప్పేసి నేను టేస్ట్ చూస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు నేను కొంచెం ఉప్పు మళ్ళీ కొంచెం కారం వేస్తూ ఉన్నాను. ఉప్పు కారం మీకు తగినంత వేసుకోండి. అట్లాగే కూరని కొంచెం బాగా ఉడకనివ్వండి. మరీ పచ్చి పచ్చిగా తీసేస్తే కనుక పెరుగుది స్మెల్ అనిపిస్తుంది. నేనైతే కూర మీద ఆయిల్ తేలేంత వరకు అట్లా ఉడకపెడతా ఉంటాను. ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం గరం మసాలా వేద్దాము. ఇంకా గరం మసాలా వేసి మళ్ళీ కొంచెం ఉడకబెట్టుకుందాము. అట్లాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అట్లా షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది వీడియో పెట్టిన తక్షణం. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తం మసాలా పౌడర్ వేసేసి తిప్పేసి మళ్ళీ ఉడకబెడతా ఉన్నాను. ఇప్పుడు చూడండి, మొత్తం కూర మీద ఆయిల్ తేలుతూ ఉంది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర చల్లుదాము. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకో ఇప్పుడు మనం ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందనేది. ఇది మనకి చపాతీలోకి, పూరీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి అట్లాగే ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మనకి ఇప్పుడు ఆలుగడ్డ కుర్మా రెడీ అయిపోయింది. ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూసారు కదా, ఒకేసారి రెండు ఒకే దెబ్బకి రెండు పెట్టెలు అన్నట్టు మనకి ఒకే కూరతో రెండు కూరలు అయిపోయింది. మనం ఫస్ట్ ఫ్రై చేసేటప్పుడు కొంత ఫ్రై తీసి పక్కన పెట్టుకున్నాము. అట్లాగే పెరిగేసిన తర్వాత కుర్మాలాగా చేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు మనకు రెండు కూరలు వచ్చినట్టే కదా. మళ్ళీ మనం ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.